ఉచిత యునాని ఆయుర్వేద కంటి వైద్య శిబిరం. భారీగా తరలివచ్చిన వృద్ధులు. ముస్లిం మైనారిటీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంటి శిబిరం. మండలకేంద్రంలో శనివారం రోజు డాక్టర్ హాజీ హకీం గోనెగండ్ల ముస్లిం మైనారిటీ మత పెద్దల ఆధ్వర్యంలో ఉచిత యునాని ఆయుర్వేద కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని ఉద్దేశించి డాక్టర్ హాజీ హకీం మాట్లాడుతూ ఎందరో అభాగ్యులు చూపును కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మనిషి దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరికీ చూపు చాలా అవసరమని, యునాని ఆయుర్వేద ఔషధాలు కలిపి తయారు చేసిన చుక్కలతో ఎందరికో చూపును ప్రసాదించే అవకాశం కలిగిందన్నారు. కుల మతాలకు అతీతంగా ఎన్నో ఏళ్లుగా రాయచూర్, ఆదోని ప్రాంతాల్లో చేస్తున్న సేవా కార్యక్రమాన్ని గోనెగండ్ల గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని ముస్లిం మైనారిటీ మత పెద్దలు కోరడంతో వారి సూచనల మేరకు రావడం జరిగిందన్నారు. చాలా మంది వృద్ధులు దూరంగా ఉన్న తమ దగ్గరకు రావడాన్ని గ్రహించిన గ్రామ పెద్దలు గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేశారన్నారు. ముస్లిం మైనారిటీ పెద్దలు హఫీజ్ చాంద్ బాషా, సప్లయర్ జలీల్, యునుస్, నజీర్ మాట్లాడుతూ ప్రతి నెల మొదటి శనివారం గోనెగండ్ల గ్రామంలో ఏర్పాటు చేసే ఉచిత కంటి శిబిరంలో వృద్ధులు కంటి చూపు కోల్పోయినా వారు పాల్గొని ఉచితంగా అందించే వైద్యం పొందాలని సూచించారు. వృద్ధులు, మహిళలు, చూపు కోల్పోయిన బాధితులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనడంతో కంటి శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో యునాని డాక్టర్లు, ముస్లిం మైనారిటీ మతపెద్దలు గంజిహళ్లి వలి, గానిగ భాష, ఎస్ఎన్ మాబువలి, యూనుస్, కందనాతి మల్లాంగ్, మిన్నల్లా, కటికే మాబువలి, నగిరి గౌస్, నగిరి నజీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
రాయచూర్ ప్రాంతానికి చెందిన వారు ఇక్కడ ప్రతి ఆదోనిలో ప్రతి గురువారం వచ్చేసి బిస్మిల్లా ఫంక్షన్ హాల్ దగ్గర గుడేకల్ కంటి వైద్యం కోసం అని చెప్పి, అదేవిధంగా మన యొక్క శరీరంలో ఉన్న అన్ని అవయవాలకు సంబంధించి ఉచిత వైద్య శిబిరాన్ని, ఆయుర్వేదిక్ యునాని వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే మన గోనెగండ్ల గ్రామానికి సంబంధించి, ప్రాంతానికి సంబంధించి చాలామంది వృద్ధులు ఇక్కడ నుంచి ఆటోల ద్వారా అక్కడికి వెళ్ళి మందులు తీసుకొని వాళ్లకు నయం అయిన తర్వాత మాకు మంచి జరిగింది, మా గతంలో కనపడని కళ్ళు కూడా బాగా కనిపిస్తున్నాయని చెప్పి చెప్పడంతోన ఇక్కడ అంత సుదూర ప్రాంతానికి వెళ్ళి వ్యయప్రయాసాలు ఖర్చు చేసుకొని అక్కడికి వచ్చి మందులు వేసుకునే వాళ్ళ కోసము చాలామంది ఇంకా అంటే తెలియకపోక ఆపరేషన్ల కోసం అని చెప్పి, హాస్పిటల్ల కోసం అని చెప్పి తిరిగినా కూడా ఫలితాలు లేక ఇబ్బందులకు గురవుతున్న వాళ్ళు చాలా మంది నిరుపేదలు ఉన్నారు. అలాంటి వారి కోసము ఖచ్చితంగా మా యొక్క సంస్థ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని అన్ని గ్రామ ప్రజలకు తెలియజేసి నిరుపేదలకు ఉచితంగా మందు పంపిణీ చేయాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ముస్లిం మైనారిటీ పెద్దలందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ గుర్తించి ఇక్కడ మన యొక్క బీసీ కాలనీ మస్జిద్ నందు, అదేవిధంగా పక్కనే ఉన్న కిడ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గర ఈరోజు ఈ నెలలో మొదటి శనివారం రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ మనకు దాదాపుగా కంటి వరకు మాత్రమే మంచి వైద్యం అందుతుందని చెప్పి మీకు తెలుసు. చాలా మంది వృద్ధులు ఇక్కడ దాదాపు నాగమ్మ గారు వాళ్ళు మాట్లాడారు, మాకు గతంలో ఎన్ని చోట్ల మేము ఆపరేషన్లు చేయించుకున్నా మాకు ఫలితాలు అందలేదు, కానీ మేము సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మందు మేము కళ్ళలో వేసుకున్న తర్వాత మా కంటి చూపు బాగా కనిపిస్తుంది, చాలా మెరుగ్గా ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ మందు వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. యునాని ఆయుర్వేదిక్ మందుల ద్వారా మంచి సత్ఫలి సత్ఫలితాలను ఇచ్చే మందుల్ని వాడమని చెప్పి ఈ వీళ్ళు వచ్చేసి ఏదో ఆదాయ రూపంలోన ఏదన్నా మీ దగ్గర తీసుకోవడానికి కాదు, ఉచిత వైద్యాన్ని ప్రతి నిరుపేద వాళ్ళకు అందించాలనే ఏకైక లక్ష్యంతో మీ దగ్గరకు వస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క తెలిసిన వాళ్లకు, మీకు తెలిసిన బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి తెలియజేసి ఇక్కడ గోనెగండ్ల ప్రాంతంలో ప్రతి నెల మొదటి శనివారం రోజున ఏర్పాటు చేసే ఈ యొక్క ఆయుర్వేదిక్ యునాని వైద్య శిబిరంలో పాల్గొని ఇక్కడ మనం పేరు నమోదు చేసుకున్న తర్వాత, ఇక్కడ మొదటిసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ప్రతి నెలకు ఒకసారి సార్ వస్తారు. ప్రతి నెలకు ఒకసారి మొదటి శనివారం రోజున మనకు అందుబాటులో ఉంటారు. అంటే నెల వారానికి ఒకసారి మాత్రమే మనం మందు తీసుకోవాలి. అంటే నెలకు ఒకసారి కాదు మనం మందు తీసుకోవాల్సింది, ప్రతి వారానికి ఒకసారి మనం మందు తీసుకోవాలి. అంటే మిగిలిన వారం మందు మనకు ఎవరు ఇస్తారంటే సార్ మనకు అందుబాటులో ఆదోని దగ్గర, గుడికల్ దగ్గర, బిస్మిల్లా ఫంక్షన్ హాల్ దగ్గర అందుబాటులో ఉంటారు. ప్రతి గురువారం రోజు మనం అక్కడికి వెళ్ళి మందు తీసుకోవచ్చు. రెండు వారాలు మాత్రమే మనం తీసుకుంటాం, మళ్ళీ మూడో వారం మనకు సార్ ఇక్కడ అందుబాటులో వస్తారు. అంటే మీ రిజల్ట్ బాగుంటుంది కాబట్టి ఒక కంటి వైద్యమే కాకుండా కిడ్నీ సమస్యలు, హార్ట్ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు నయం చేయడానికి మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. మీకు ఉచితంగా వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు మా ముందుకు రావడం మా ప్రజల చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఈరోజు మీరు చూయించుకున్న తర్వాత మీ మీ వాళ్లకు, నిరుపేద వాళ్ళైన వాళ్లకు, పక్కింటి వాళ్లకు, మీకు తెలిసిన వాళ్లకు తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చే నెల చేసే శనివారం రోజు దిగ్విజయంగా, విజయవంతంగా, అంటే ఎక్కడ జరుగుతుందని చెప్పి తెలుసుకొని పోటీపడి వచ్చి చేసుకునేటట్లుగా అన్ని మంచి సత్ఫలితాలు ఇచ్చిన మీరు కూడా సహాయ సహకారాలు అందించి అన్ని విధాలుగా కృషి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. ఏ కంకి హుయేసో బోలో. ఆపరేషన్ చేసుకునేదంటే చెప్పండి.
చెప్తున్నా కానీ.
आहिस्ता खोल मत करना, मुंडी ऐसी रखना, आहिस्ता खोल मत करना।
खोलना खाइए, खोलना तो उस्मान।
बलब बलब मार ली क्या होता है? हाँ,
आंख बंद करो, ऑपरेशन नहीं करे ना आप। बंद करो, आंख बंद करो। मुंडी ऐसे रख के आहिस्ता खोल मत करना। हाँ, मुंडी ऐसे रखो, नहीं उठाना मुंडी। ऑपरेशन అయింది, बंद करो, बंद करो, बंद करो, बंद करो, आंखें बंद करो। मुंडी ऐसे रख के आहिस्ता खोल मत करना।
बोलो, ऑपरेशन करे तो ऑपरेशन करे बोलो, ऑपरेशन ऑपरेशन చెప్పా.